So first of all, thank you very much మన బాబు స్వామికి. నా పేరు వచ్చేసి బాలశౌరి. నాది కోలకుంట్ల విచారణ, కోలకుంట్ల గ్రామం. తెలుసు కదా కోలకుంట్ల అందరికీ? నేను వచ్చేసేసి ఇంటర్మీడియట్లో సిఈసి చదివాను. సిఈసి తర్వాత అఫ్కోర్స్ సిఈసి మనం పాస్ అయింది సెకండ్ క్లాసే. ఆ తర్వాత నేను డిగ్రీ బీకామ్ చేశాను. బీకామ్ ఫస్ట్ ఇయర్లో సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యాను నేను. యాక్చువల్గా ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యాను. ఆ తర్వాత బీకామ్ కూడా సెకండ్ ఇయర్ సెకండ్ క్లాస్లో నేను పాస్ అయ్యాను. ఆ తర్వాత వచ్చేసి బీకామ్ అయిన తర్వాత I did my MBA. MBA అంటే తెలుసు కదా మీకు అందరికీ. సో ఎంబీఏ తర్వాత నేను స్టాక్ మార్కెట్ సంబంధించి బాంబేలో నా మొదటి ఉద్యోగం చేశాను అన్నమాట. మీరు పేపర్లో చూస్తే, టీవీలో చూస్తే, ఎస్పెషల్లీ పెద్ద పిల్లలు, పెద్ద అమ్మాయిలు వాళ్ళకి అర్థమవుతుంది. మార్కెట్ పతనమైంది, మార్కెట్ బ్లడ్ బాత్ అని చూసింటారు. 1,00,000 కోట్లు ఆవిరైపోయింది అనే న్యూస్ పేపర్లలో, టీవీలలో మీరు చూసే ఉంటారు. అంటే అంత క్లిష్టమైన ఒక సెకండ్లో ఒక రూపాయి వచ్చేసి కోటి రూపాయలు కావచ్చు, ఒక కోటి రూపాయలు వచ్చేసి ఒక సెకండ్లో అర్ధ రూపాయి కావచ్చు. అది స్టాక్ మార్కెట్ అంటే. ఆ స్టాక్ మార్కెట్లో నేను దాదాపు 9-10 సంవత్సరాలు బాంబేలో నేను పనిచేశాను. పనిచేసిన తర్వాత 2006లో నేను ఆ స్టాక్ మార్కెట్ ఎక్స్పీరియన్స్ తీసుకొని I joined bank called HSBC. ఎవరైనా విన్నారు హెచ్ఎస్బిసి? ఎవరికైనా తెలుసా హెచ్ఎస్బిసి అంటే? తెలుసు కదా, తెలిసి ఉండకపోవచ్చు. ఓకే, హెచ్ఎస్బిసి అంటే ప్రపంచంలో నంబర్ 1 బ్యాంక్, ప్రపంచంలోనే నంబర్ 1 బ్యాంక్. హెచ్ అంటే హాంకాంగ్, ఎస్ అంటే షాంఘై, బి అంటే banking corporation. HSBC the world's number 1 bank. ఆ బ్యాంక్లో నేను లాస్ట్ 20 ఇయర్స్ నుంచి పనిచేస్తున్నా. ఎన్ని సంవత్సరాలు? 20 సంవత్సరాల నుంచి. ఓకే, నేను దాదాపు ఆ హెచ్ఎస్బిసి బ్యాంక్ వచ్చేసి ప్రపంచం మొత్తం వచ్చేసి 96 దేశాలలో మా బ్యాంకింగ్ కార్యక్రమాలు ఉన్నాయి.
నేను దాదాపు ఒక 15 దేశాలకు I'm heading the bank. ఒక 15 కంట్రీస్. ఎక్కువ మన ముస్లిం కంట్రీస్ ఉన్నాయి కదా, ఖతారు, దుబాయ్, సౌదీ అరేబియా, మీరు వినుంటే గిన ఆ కంట్రీస్కి నేను I'm heading that bank అన్నమాట. ఓకే, అండ్ ఈ జాబు చేసే ఈ ప్రాసెస్లో, అంటే బ్యాంక్ మీద పనిచేసే అయితేనేమి, లేకుంటే వ్యక్తిగత అయితేనేమి, దేవుని దయ వల్ల నాకు కూడా చాలామంది పిల్లప్పటి నుంచి ఎంతోమంది అమ్మగారులు, సాములారులు, చర్చ్ చాలా సహాయం చేసింది నా చదువుకి. నేను ఈరోజు ఇక్కడ నిలబడి ఉన్నానంటే అది చర్చ్. చర్చ్ అంటే combination of fathers, sisters, వాళ్ళంతా సహాయం చేసినారు కాబట్టి నేను ఏదో అంతో ఇంతో చదువుకొని ఒక మంచి ఉద్యోగంలో సెటిల్ అయిపోయి దాదాపు ఇన్ని సంవత్సరాలలో దగ్గర దగ్గర ఒక 50 దేశాలు, 50 countries I visited, 50 countries and అన్ని కాంటినెంట్స్, ఆఫ్రికా, ఏషియా, అన్ని కాంటినెంట్స్ ఉన్నాయి కదా, ఐదో ఆరు కాంటినెంట్స్ ఉన్నాయి కదా. I saw all the continents. So దేవుని కృప, ఎక్కడ కోయిలకుంట్ల, ఎక్కడ 50 దేశాలు తిరిగేది, and working for world's number one bank since last 20 years. అందుకే from village roots to global heights కదా. సో మీరు వచ్చేసేసి మీరంతా you're all youth, okay. మాకు తెలుసు మన దసరా హాలిడేస్ ఉంటాయి, చాలా కష్టం కదా తయారయ్యి హాలిడేస్ అప్పుడు ఇలాంటి ఏదన్నా సోది కథ వినాలంటే కదా కష్టం కదా, రైట్? ఓకే. సో ఇక్కడ వచ్చేసి నేనే మామూలుగా విపరీతంగా మామూలుగా ఒక సబ్జెక్టు, ఒక కంటెంట్ నేను చెప్పేది ఏమి ఉండదు. ఒక నాలుగైదు పాయింట్లు తీసుకుంటాను. ఓకే, దాని మీద బోర్డు మీద రాస్తాను. మీరు ఎక్కువ మాట్లాడాలి, మీరు ఎక్కువ అడగాలి. నాకుండే జాబ్ ఎక్స్పీరియన్సు, నాకుండే జీవితంలో నాకుండే ఎక్స్పీరియన్సు, ఓకే, మీకేమి ఆ సమస్యలు వచ్చినాయి, ఏ విధంగా ముందుకు పోవాలి, చదువు పరంగా, వ్యక్తిగతం పరంగా, లేకుంటే ఏదన్నా విదేశాలకు పోవాలి, ఏం చదవాలి అనే ఏదన్నా ఉంటే గిన మేము మైక్ ఇస్తాము, దాని తగ్గట్టుగా మనము ముందుకెళ్దాము. రైట్? అర్థమవుతుందా? వినపడుతుందా? రైట్. సో ఇంకా ముఖ్యమైన విషయము, ఇప్పుడు మనము కార్యక్రమం మొదలుపెట్టే ముందు చూడండి, నేను అదే చెప్పింది, ఏదే కానీ మీలో మోటివేషన్ కావాలి. మీకు బైబిల్లో మన యేసు ప్రభువును అంటే సిలువ వేసేకి ముందు, అంటే మరి అనకొద్దండి ఏమో సారు మరి బైబిల్ పోతాను అని చెప్పేసి, ఒక యేసు ప్రభువును పట్టించింది ఎవరు? రైట్ కదా. జూడాయిస్ ఇస్కరియోట్ వచ్చేసి యేసు ప్రభువుకు ఒక శిష్యుడు కదా. ఆయన యేసు ప్రభువును అతి దగ్గరగా చూశాడు. ఈ ప్రపంచంలో యేసు ప్రభువు మించి దేవుడు లేడు కదా. యేసు ప్రభు మించి వక్త లేడు, అంటే ఒక గురువుగా లేడు. యేసు ప్రభు మించి ఒక బిడ్డగా, అంటే మరియమ్మ గారు అయితేనేమి, జోసెఫ్ గారు అయితేనేమి, ఒక కొడుకుగా ఆయన చేశాడు. యేసు ప్రభు మించి మంచితనం లేదు. అవన్నీ ప్రత్యక్షంగా చూసిన జూడాస్ కూడా ఆయన మైండ్లో నేను చేయాల్సింది నేను చేస్తా, యేసు ప్రభు అయితేనేమి ఎవరైతేనేమి అని మనం మైండ్లో ఫిక్స్ అయితే ఎవ్వరు మోటివేషన్ చేయలేము. అర్థమవుతుందా? యేసు ప్రభువుని దగ్గరుండి, యేసు ప్రభువుని చూసి, యేసు ప్రభు అద్భుతాలు అన్ని చూసిన తర్వాత కూడా జూడాస్ ఇస్కరియోట్ డబ్బు కోసము మారవలసి వచ్చింది. ఎందుకు? ఆయన మైండ్లో ఆ ప్రాసెస్ ఉండేది. అలాగే ఈ 2 గంటలు నేనైతేనేమి ఫాదర్ అయితేనేమి చెప్పిన తర్వాత మీ మైండ్లో లేకపోతే ఏదైనా తీసుకోవాలి, ఏదైనా నేర్చుకోవాలి. ఆ రోజు యేసు ప్రభు చేతే కానప్పుడు మేము పెద్ద చేసింది ఏమి ఉండదు. అందుకు దయచేసి స్వామి చెప్పినప్పుడు ఫాదర్ కూడా జస్ట్ అమెరికా నుంచి ఒక 1 వీక్ బ్యాక్ వచ్చాడు, చాలా బిజీగా ఉన్నాడు. నేను చాలా బిజీగా ఉన్నాను, నాకు టైం దొరకలేదు యాక్చువల్గా. మేము హైదరాబాద్ నుంచి నిన్న మధ్యాహ్నం కార్లో బయలుదేరి వచ్చాక రాత్రి 10 అయింది, అలసిపోయినాం. కానీ మన పిల్లలు ఎంతో కొంత నేర్చుకొని ఏదైనా డౌట్స్ ఉంటే ముందుకెళ్తారని చెప్పేసి ఆ కార్యక్రమాల కోసము ఎట్టి పరిస్థితులు రావాలని నిర్ణయం తీసుకొని వచ్చాం. రైట్, will start now. ఇప్పుడు మనకు యూత్గా అంటే ఎక్కువ ఉండే ఫస్ట్ మనం సమస్యలు మాట్లాడుకుందాము. ఆ తర్వాత వచ్చేసి ఏ విధంగా దాన్ని వీలైనంత దాన్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తాం. ఓకే, ఎక్కువ యూత్కి ఏం సమస్యలు ఉంటాయి? ఏం సమస్యలు ఉంటాయి ఎక్కువ? Mental health, physical health, tensions కదా, పనికిరాని టెన్షన్స్, పనికిరాని ఆలోచనలు కదా, ప్లస్ స్ట్రెస్ ఎక్కువ, యాంగ్జైటీ ఎక్కువ కదా ఈ యూత్కి. యాంగ్జైటీ, ఆతృత.
అది కాకుండా అన్నిటికంటే అతిపెద్ద సమస్య ఏం తెలుసా? మొబైల్ కదా. Mobile, TV, right? Reels కొడతా ఉంటాం, మొబైల్ పిచ్చి, రైట్? I mean, ఇది మొబైల్ వచ్చిన తర్వాత టీవీ చూసే టైం లేదనుకోండి, ఎందుకంటే టీవీలో ఆల్రెడీ మన ఇంటికి పోతే అమ్మ నాయన వాళ్ళు వీళ్ళు చూస్తుంటారు కాబట్టి గొడవ ఎందుకని చెప్పేసి మనమంతా మొబైల్లోనే దూరిపోతున్నాం. సో ఈ ఎక్కువ ఉండే సమస్యలు ఏంటంటే mental health, physical health, tensions, anxiety, దారి ఎట్లా పోవాలి, ప్లస్ మనకు ఉండే టైంని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలనేది మనకుండే అతిపెద్ద సమస్య, రైట్? మొబైల్ వచ్చేసేసి అతిపెద్ద దరిద్రం కదా. ఎంత చెప్పినా కూడా మనకు మొబైల్ నుంచి ఎస్పెషల్లీ అందరూ, యూత్ అని కాదులే, చిన్నపిల్ల కానుంచి యూత్ కానుంచి మనము చాలా ఇబ్బంది పడుతున్నాం, రైట్? సో మన దాని నుంచి మనం ఏ విధంగా బయటపడాలి? నేను మైక్ పంపిస్తా, లేకుంటే నేను పిలుస్తా, మీరు వచ్చి మాట్లాడాలి. అర్థమైందా? ఇవి how to cope up your pressure, how to cope up your stress, how to come out of this social media, how to come up out with your mobile addictions. అవి చాలా ఇంపార్టెంట్, రైట్? సో మరి ఏ విధంగా బయటకు వస్తాం? మొబైల్ నుంచి ఎట్లా బయటికి రావాలా? టెన్షన్ నుంచి ఎట్లా బయటికి రావాలా? ఆలోచన నుంచి ఎలా బయటికి రావాలా? ఎట్లా? ఎవరైనా చెప్తారా? లేకుంటే నేను పిలిచమంటారా? చెప్పాలి మరి. కమ్, ఎవరో ఒకరు రావాలి, మాట్లాడాలి. మాట్లాడితేనే then I will understand your problems. అంటే మీరు I mean కరెక్ట్గా ఆలోచనలో పోతున్నారా లేదా, మా సజెషన్స్ ఏమైనా ఇవ్వగలమా అని చెప్పేసి. అందరికీ హెల్త్ బాగుందా? హెల్త్ అంటే బాడీ హెల్త్ కాదు, మెంటల్ హెల్త్. అంటే ఏదన్నా రైట్ టైం చేసుకోవడము అవన్నీ ఉందా అందరికీ? అబ్బాయిలు ఒక ఫ్రీ మైక్ ఉందమ్మా, ఒక ఫ్రీ మైక్ అంటే వితౌట్ వైర్.
So ఇప్పుడు మైక్ వస్తుంది మీ దగ్గరికి. You need to start. Okay? See, జీవితంలో ఒకటి గుర్తుపట్టుకోండి, ఏ సందర్భంలో ఎప్పుడే కానీ సిగ్గుపడకూడదు, భయపడకూడదు. అంటే మనం అడిగిన ప్రశ్న వేరే విధంగా ఉందో, లేకుంటే వాళ్ళు నవ్వుతారా. ఒకటి గుర్తుపెట్టుకోండి, మహేష్ బాబు సినిమా ఒకటి ఏదో గుర్తుంది నాకు, మీకు గుర్తుందో లేదో, బిజినెస్ మ్యాన్ గుర్తుందా? మహేష్ బాబు సినిమా బిజినెస్ మ్యాన్ లాస్ట్లో డైలాగ్ వేస్తాడు, గుర్తులేదా? సినిమా క్లైమాక్స్లో ఎవరు నమ్మద్దు, మనుషులు అసలుగా నమ్మద్దు, లాస్ట్ డైలాగ్ వేసేది అనమాట. అంటే మనము ఒకరు అనుకుంటారు, ఒకరు ఫీల్ అవుతారు అంటే ఈ ప్రపంచం ఉన్నంత వరకు ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరు మన గురించి మంచి అనుకుంటారు, చెడు అనుకుంటారు. పోయినంత కాలం మన మంచి అని ఎవడు అనడు, ఇంక్లూడింగ్ our parents కదా. అందుకు మనం చేస్తుంది మనం కరెక్ట్ ఉందా లేదా, are we consciousness, మన మనస్సాక్షి మనం చేసుకునేది కరెక్ట్ ఉందా అనేది మనము ఆలోచన చేయాలి, రైట్? సో నేను I studied Telugu medium till my degree. I said I failed. ఒక సంవత్సరము ఫస్ట్ ఇయర్ నేను ఫెయిల్ అయ్యాను ఎగ్జామ్స్. ఆ తర్వాత మనమంతా పెద్ద ఏమి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఏమి మనమేం కాదు. బట్ మన పర్సిస్టెన్స్ అంటే గ్లోబల్గా పోవాలి, ఫారిన్ పోవాలి, ఏదైనా సాధించాలి అనే ఒక గట్టి ధైర్యము మనకు వచ్చినా రాకపోయినా అడుక్కొని, బంగపోయి, ఏదైనా ఎవరైనా చెప్తే విని, వాళ్ళ మీద పట్టుకొని over the period of time మనము జాబ్ చేసుకుంటూ ఇన్ని సంవత్సరాలు ఆ బ్యాంకులో నేను పనిచేస్తున్నాను. ఎక్కడే కానీ మనం మొహమాట పడితే, లేక మనం సిగ్గుపడితే, లేక మనం భయపడితే ఏమీ జరగదు. ఓకే.